ఎలా ఉంది నాన్న మన ఇల్లు?
చాలా బాగుందక్క.
ఇక నుండి ఇదే నాన్న మన ఇల్లు.
సరే అక్క. అక్క, ఈ అమ్మవారు ఎవరు?
నాన్న, మన కమ్యూనిటీ పూజించే మురిగిమాత అమ్మవారు. మనకంటూ ఒక సాంప్రదాయం ఉంది నాన్న. ఆ సాంప్రదాయంలో భాగంగానే మనకింతకు ముందు మన ఇష్టపూర్వకంగా ఒక గురువుని ఎంచుకుంటాం. ఆ గురువునే అత్తగా పిలుస్తాం మనం. అలాగే గురువుతో పాటు ఒక అమ్మని కూడా ఎంచుకుంటాం. ఇది మన సాంప్రదాయం. ఈ సాంప్రదాయంలో భాగంగానే మనం అక్క, చెల్లి, వదిన, మర్దలు అనే బంధుత్వాలు ఏర్పరచుకుని జీవిస్తాం.
అవునా అక్క, మన కమ్యూనిటీకి ఇంత గొప్ప సాంప్రదాయం ఉందా?
అవును నాన్న, ఇదే సాంప్రదాయం ప్రకారం నీకు ఒక అమ్మాయిగా పేరు పెట్టాం కదా, ఏంటి చెప్పు నీ పేరు?
సత్య.
సరే, సత్యలాగా నీకు మనసుకు నచ్చినట్టుగా నిన్ను రెడీ చేస్తా పదా.
వస్తే నువ్వు ఈరోజు సర్జరీకి వెళ్తున్నావు అంటేనే నాకు ఇప్పుడే అమ్మ చెప్పింది.
అమ్మా తల్లి, మా అందరి జీవితాలు చల్లగా చూడు తల్లి.
అమ్మ, ఈ సమాజంలో అందరికీ సమాధానం చెప్పేలాగా నా జీవితం ఉండాలమ్మా.
ఇదిగోనండి మీ ఫోను. ఏవండి, మీకు ఒక విషయం చెప్పాలి.
ఏంటి?
మీ చెల్లి పెళ్లి చేసి బాధ్యత తీర్చుకున్నాము. మీకు ఒక విషయం చెప్పాలండి.
ఏంటే?
ఇంట్లో ఈ పనులన్నీ చేయలేకపోతున్నానండి.
అదేంటే, ఏమైంది?
మీ అమ్మా నాన్నల్ని సేవలు చేయలేకపోతున్నానండి. నేను ఇంట్లో నుంచి వెళ్ళిపోతానండి.
అంతలా నీకు ఇప్పుడు ఏమైంది?
నాకు కొన్ని ఇష్టాలు ఉంటాయి కదండి మీతో ఉండాలని. నేను ఒక మాట అడుగుతానండి నీకు. నేను కావాలా, నీ అమ్మా నాన్నలు కావాలా?
అది ఇప్పుడు నీకేం కావాలి?
మీ అమ్మా నాన్నని వేరేగా ఉంచుదామండి.
నేను ఏదో ఒకటి చేస్తా కానీ ఫస్ట్ బాక్స్ పెట్టు. ఇటు చూస్తే ఓ భార్య, ఇటు చూస్తే నా కన్న తల్లిదండ్రులు. ఇప్పుడు నేనేం చేయాలి?
వీళ్ళని వేరుంచుదామా అంటే అది మళ్ళీ నాకే ఖర్చు. ఓ పని చేస్తా, వీళ్ళిద్దరినీ ఏదైనా ఆశ్రమంలో వదిలేసొస్తా. వాళ్ళకే నెలకింత ఇచ్చేస్తే నాకు పెద్ద పని అయిపోద్ది. మా అమ్మ నాన్ని ఇద్దరినీ ఆశ్రమంలో పంపించేస్తే నెలకి వాళ్ళకే ఇంత మెయింటెనెన్స్ ఇస్తే వాళ్ళే చూసుకుంటారు కదా. అటు నా పెళ్ళంతో నాకు ఈ గొడవ అనేది ఉండదు, ఇటు నా పెళ్ళంతో హ్యాపీగా ఉండొచ్చు, ఇటు వాళ్ళను అక్కడ ఉంచినట్టు ఉంటుంది.
హలో.
హలో, నమస్తే సార్.
నమస్తే అండి.
ఇది మీ ఆశ్రమం గురించి తెలుసుకున్నాను.
చెప్పండి.
మా అమ్మ నాన్నని మీ ఆశ్రమంలో చేర్పిద్దాం అనుకుంటున్నాను. నెలకి ఎంత తీసుకుంటారు సార్?
మా ఆశ్రమంలో అంతా ఫ్రీనే అండి.
సరే సార్, మా అమ్మ నాన్నని మీ ఆశ్రమంకి ఇప్పుడే తీసుకొస్తా సార్.
తీసుకురండి.
సరే సార్.
సరే.
అమ్మ నాన్న, ఇక నుంచి మీరు ఇక్కడే ఉంటారు. నేనంతా వాళ్ళతో మాట్లాడాను. ఇక నుంచి మీరు ఇక్కడే ఉంటారు. నేను అప్పుడప్పుడు వచ్చి చూసి వెళ్తూ ఉంటాను. సరేనా? జాగ్రత్త.
రండమ్మా, లోపలికి రండి. లోపలికి రండమ్మా.